మీడియా మిత్రులకి, మా అన్నదమ్ములకి అందరికీ హృదయపూర్వక పాదాభివందనాలు. మా వల్ల క్షమాపణ కోరుతున్నాం. ఎందుకంటే మీకు చెప్పిన ఒక టైం, మీడియా సమావేశం ఒక టైం పెట్టడం జరిగింది. దయచేసి పెద్ద మనసు చేసుకొని మా గరీబులను క్షమిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ సమావేశానికి ముఖ్య ఉద్దేశం, గత జూలై ముప్పై ఒక తారీఖున ఏదైతే మోర్నా మార్కెట్ ఎస్కే జ్యువెలర్స్ దగ్గర ఒక car park car traffic jam విషయంలో నా తమ్ముడైన సాయి కిరణ్ హారం కొట్టడం జరిగింది. ఆ హారం కొట్టడంలో మాటా మాటా పెరిగి ఎస్కే జ్యువెలర్స్, మీకు మరీ ముఖ్యంగా చెప్తున్నా, ఎస్కే జ్యువెలర్స్ కుటుంబ సభ్యులు వారిపై దాడి చేసి తిట్టడం జరిగింది. దాని తర్వాత సాయికి సపోర్ట్ వచ్చిన మా సాయి దాదా మరియు అరుణ్ గారిని కూడా కొట్టడం జరిగింది. దీని తర్వాత సాయిని, సాయి దాదాని, అరుణ్ గారిని మా టకరబస్సి వాసులు మరియు రామేశ్వర్ గౌడ్ గారు హాస్పిటల్ కి తీసుకెళ్లి మరియు పోలీస్ స్టేషన్ లో తీసుకెళ్లడం జరిగింది. మాతో పాటు ఇక్కడున్న మార్వాడి వాళ్ళందరూ కూడా వచ్చిర్రు. మీకు మరియు మరోసారి చెప్తున్నా, మాతో పాటు ఇక్కడ ఉన్న మార్వాడి వాళ్ళు కూడా వచ్చి వీళ్ళకి సపోర్ట్ గా నిలిచి పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ బుక్ చేపించింది కూడా వాళ్ళే, మాతో పాటు మాతో పాటు వాళ్ళే. ఇప్పుడు ఎస్సీ సంఘాలు, బీసీ సంఘాలు, నాయకులు, అలాగే అలాగే telangana ప్రజలు ఏ విధంగా అయితే ఇలా వీడియో చూసి చాలా భావోద్వేగానికి గురయ్యారో, వాళ్ళు ఏ విధంగా అయితే మాకు అండగా నిలబడ్డారో, మాతో వారితో పాటు ఇక్కడున్న పాట్ మార్కెట్ లో మార్వాడి జ్యువెలర్స్ వాళ్ళు కూడా వీళ్ళకి అండగా నిలబడి, మే ఇది జరిగింది తప్పు, ఒక వ్యక్తి చేసింది తప్పు, కానీ మేము సమాజం మొత్తం మీ వెంట ఉంటాం, మీ ఎంబడి ఉంటాం అని చెప్పి ఈ రోజు వీళ్ళకి అండగా నిలబడి క్షమాపణ కోరడం జరిగింది. ఈ క్షమాపణ మీకు కోరడం దేనికి, ఏదైతే బయట మార్వాడి సమాజ్ను వాళ్ళందరూ కలిసి మన ఎస్సీలు బీసీలపై దాడి చేసిరని చెప్పిర్రు, దానికి ఒక క్లారిటీ ఏంటంటే వీళ్ళంతా మాతోనే ఉన్నారు. మార్వాడి సంఘం అధ్యక్షుడు అశోక్ గారు, మరియు పారస్ భాయ్ గారు, షామో గారు, వీళ్ళందరూ కూడా మాతో పాటు నిలబడి డే వన్ నుంచి పోలీస్ స్టేషన్ నుంచి ఏ విధంగా అయితే టకరబస్సి పెద్దలు ఉన్నారో, యాదన గాని, ధరమన గాని, శ్యామన గాని, వీళ్ళందరూ గాని ఏ విధంగా అయితే డే వన్ నుంచి మాతో పాటు ఉన్నారో అదే విధంగా వీళ్ళు కూడా మాతో పాటు ఉండి పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ దర్జీ చేపించి వాళ్ళకి అండగా నిలుస్తూ ఇక్కడ ఉన్న బస్సు వాళ్ళతోనూ ఉన్నారు. మరీ ముఖ్యంగా బయట ఉన్న మార్వాడీలకు మీకు చెప్తున్నాం, ఈ టకరబస్సి అనేది అనేక సంవత్సరాల నుంచి ఇక్కడ వ్యాపారం చేసుకోవడానికి వచ్చిన మార్వాడి వాళ్ళకి అండదండగా ఉంది. ఏ రోజు కూడా ఎవరిని డిస్టర్బ్ చేయలే, ఏ రోజు కూడా ఒక మాట అనలేదు. మేమంతా కలిసిమెలిసి ఉంటాం, రానున్న కాలంలో కూడా కలిసిమెలిసి ఉంటాం అని చెప్పే ఒక ఉదాహరణ ఈ ప్రెస్ మీట్. మీకు ఇంకా చాలా విషయాలు అసోసియేషన్ సభ్యులు వాళ్ళు కూడా చెప్తారు, ఏ విధంగా అయితే మేము కలిసిమెలిసి ఉంటామని చెప్పి వాళ్ళు మాకు అప్రోచ్ అయ్యారు, అదే విధంగా మేము కలిసిమెలిసి ఉంటాం. కానీ కేసు అనేది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి ఏదున్నా న్యాయపరంగా అక్కడ తెలుసుకుంటాం. కానీ మొత్తం మార్వాడి సమాజ్ని మాత్రం బద్నాం చేయకూడదని ఒక చిన్న ఉదాహరణకే ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎందుకంటే బాధితులకు అండగా మనతో పాటు వాళ్ళు కూడా నిలబడ్డారు, వాళ్ళు మనతో పాటు పోలీస్ స్టేషన్ కి వచ్చారు, వాళ్ళు కూడా నిలబడ్డారు. అందుకే దయచేసి అందరూ telangana ప్రజలు ఏ విధంగా అయితే స్టార్టింగ్ నుంచి అయ్యో పాపం మనలో కొట్టిర్రా నాయనా అని చెప్పి మాకు అండా దండాగా నిలబడ్డారో వాళ్ళందరికీ ఒక క్లారిఫికేషన్ ఇవ్వడానికే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇది మేము నాలుగో రోజే పెడుతుండే, కానీ పోలీస్ శాఖ మాకు రిక్వెస్ట్ చేసింది, ఇది చాలా బర్నింగ్ అవుతుంది, దయచేసి మేము ఎంక్వైరీ ప్రాసెస్ ఉన్నాం కాబట్టి మీరు ఎవ్వరు కూడా మీడియా ముందుకు రావద్దని చెప్పడం జరిగింది. దాని దిక్కించే సాయి గారు కానీ, సాయిదాదా గారు కానీ, అరుణ్ గారు కానీ ఏం నాడు కూడా మీడియా ముంగడికి రాలేదు. ఈ రోజు ఎందుకు వచ్చిందంటే మన దేశం మొత్తం ఐక్యత ఉండాలా, మనం అందరం కలిసిమెలిసి ఉండాలన్న ఒక ఉద్దేశంతోనే మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇప్పుడు మన అశోక్ గారు ఎవరైతే
దాడి జరిగింది, సాయి సాయి మాట్లాడినారు.
సాయి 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 మాట్లాడు, ఏం జరిగింది ఇష్యూ అనేది మొత్తం మీరు
ఏం జరిగింది క్లారిటీ చెప్పండి. ఏం జరిగింది అసలు, ఎవరు ప్రాబ్లం క్రియేట్ చేసారు?
చెప్పండి. అన్న సైడ్ సైడ్.
అభిషేక్ అతను కార్ నడుపుతుండు. నేను ఎస్కే జ్యువెలర్స్ వాళ్ళ అల్లుడు Abhishek.
ఏ రోజు ఏ రోజు
Thirty first last month thirty first
గట్టిగా చెప్పా.
హారన్ కొడితే కొంచెం గలీజ్గా మాట్లాడిండు. నేను చెప్పిన నేను లోకల్ పర్సన్ని, నువ్వు అట్లా మాట్లాడకు, నేను ఇక్కడే ఉంటా, మీ వాళ్ళని పెద్దవాళ్ళని ఎవరినైనా విలువ అది అని అంటే కొంచెం గలీజ్గా మాట్లాడితే నేను కూడా రియాక్ట్ అయినా. నేను రియాక్ట్ కాలేదని చెప్తలేను, నేను రియాక్ట్ అయినా, నా హిసాబ్లో నేను రియాక్ట్ అయినా. ఎందుకంటే నేను ఇక్కడ పుట్టి పెరిగినా, నాకు ఎవరితో ఏ విభేదాలు లేవు ఇక్కడ.
స్ట్రేట్ స్ట్రేట్
నేను నేను ఇక్కడ పుట్టి పెరిగినా నాకు ఎవరితో ఏ విభేదాలు లేవు ఇక్కడ. వానికి నేను చెప్పిన మీ వాళ్ళు ఎవరైనా ఉంటే పిలవండి, నేను మాట్లాడతా అది అని అంటే ఇంతలో ఆ మామ వచ్చి మాట్లాడలే కూడా డైరెక్ట్ నన్ను కొట్టడం జరిగింది. కొంచెం వేరే మాటలు మాట్లాడిండు. ఇంతలో నేను మా మిత్రులకు పిలిచిన ఇద్దరు, అరుణ్కి ఇంకా సాయిదాదాకి. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళపైన కూడా కొట్టడం స్టార్ట్ చేసారు. అంతే అని ఇక్కడ ఉన్న మారవాళ్ళకి ఎవరికి మీద దీనిపైన అది లేదు.
ప్రధానంగా కుల
ఆ దూషించారు.
రాగో చెప్పు చెప్పు.
దాని తర్వాత మా మిత్రులు వచ్చారు. కానీ ఎస్కే జ్యువెలర్స్ అనే ఫ్యామిలీ మా మా వాళ్ళపైన కూడా దాడి చేసారు. కానీ మిగతా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా దాడి చేయలేదు, వాళ్ళకి ఎటు విధమైన సంబంధం లేదు. వాళ్ళు కూడా నాకు సపోర్టింగ్ అయిన వాళ్ళు వీళ్ళందరూ. నాకు నేను నేను ఇక్కడ పుట్టి పెరిగినా వాళ్ళకు కూడా నేను తెలుసు, నేను కూడా వాళ్ళందరూ తెలుసు. కానీ ఈ ఎస్కే జ్యువెలర్స్ అతను కొంచెం డబ్బు అహంకారం దానివల్ల రియాక్ట్ అయింది. కానీ వాని అల్లుడు వాని అల్లుడి పైన ఏదో నేను దాడి చేసినట్టు మీరు సీసీటీవీ ఫుటేజ్ చూడొచ్చు, మీరు వీడియోస్ ఉన్నాయి. అలా వాళ్ళే నా పైన దాడి చేసిరు కానీ నేను ఎక్కడ కూడా దాడి చేయలే, మా వాళ్ళు కూడా దాడి చేయలే. అంటే డిఫెన్స్ లో మా వాళ్ళు కొంచెం అదే రియాక్ట్ అయ్యాడు మా బ్రదర్ సాయి దాదా. కానీ కానీ ఆ ఉద్దేశపూర్వకంగా ఎవరు కూడా ఏం అది చేయలేదు.
telangana శ్యామ్ మీకు ఎట్లా తెలుసు? మీకు సపోర్ట్ గా telangana శ్యామ్
నాకు telangana నేను I'm very clear, ఒక్క నిమిషం, నేను అందరికీ వెరీ క్లియర్ చెప్తున్నా, మేము కానీ ఈ సోషల్ మీడియాలో జరుగుతున్న దానికి మాత్రం మేము బాధ్యులం కాము.
A ఆగు ఆగు. అరే మీ జాతి పేరు మీద తిట్టిందని చెప్పేసి ప్రధానంగా ఆరోపణ, అది మీరేమంటారు?
అది తిట్టిండు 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 నేను ఒప్పుకుంటున్నా, తిట్టిండు.
దాని క్లారిటీ ఉంది
అదే హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ. ఆయన తిట్టిండు, అది ఏమైనా ఉంటే నేను కోర్టులో చూసుకుంటా. కానీ ఇప్పుడు మా మా బ్రదర్ చెప్పినట్టు ఇది ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇబ్బంది, మా వల్ల ఎవరికి ఇబ్బంది జరగద్దు, ఇది బయట రాంగ్ వేలో పోతుంది కాబట్టి ఈ ప్రెస్ మీట్.
ఇప్పుడు వ్యక్తిగతంగా జరిగిన విషయాల గురించి ఈ కులాల మధ్య ఎందుకు వచ్చింది?
ఓకే, వ్యక్తిగత జరిగిన విభేదాల ఇది అతనికి నేను తెలుసు, నేను ఎవరో తెలుసు, నేను తెలుసు, ఈయన తెలుసు, ఆయన కూడా తెలుసు. కానీ ఆయనకి కుల మన డబ్బు అహంకారంతోనే ఆయన రియాక్ట్ అయింది. నేను అందరికీ చెప్తున్నాను, అది హండ్రెడ్ పర్సెంట్ ఆయన అన్నాడు. అట్లా రియాక్ట్ అయినానే నేను కూడా, నేను ఏ రోజు కూడా మీడియా ముందు రాలేదు, ఎవరికి కాల్ కూడా ఇవ్వలేదు, నేను ఏది కూడా చెప్పలేదు. మా బ్రదర్ కంప్లైంట్ ఇచ్చినప్పుడు వీళ్ళందరూ ఉన్నారు, వాళ్ళ అసోసియేషన్ వాళ్ళు కూడా ఉన్నారు కంప్లైంట్ ఇచ్చినప్పుడు. కానీ ఇది
ఈ విషయం మీద బయ బయట వేరే వాళ్ళు కూడా ప్రెస్ మీట్లు పెడుతున్నారు, హరగోపాల్
బ్రదర్, అది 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 ఇచ్చిపెట్టు, అది ఇచ్చిపెట్టు
ఇప్పుడు సీసీటీవీలో
అంటే
బ్రదర్, అది అది కాదు బ్రదర్, అది కాదు, అది కాదు, వదిలేసి, అది వదిలేసి.
మీరు ఇచ్చిన కంప్లైంట్ వాపస్ తీసుకుంటారా? లీగల్ గా కంటిన్యూ?
నేను నేను ఇచ్చిన నేను నేను ఇచ్చిన కంప్లైంట్ నేను వాపస్ తీసుకుంటలేను, what ever నేను కోర్టులో చూసుకుంటా అంటున్నా. కానీ ఇక్కడ అసోసియేషన్ వాళ్ళు మా వాళ్ళకి, మా బస్సు, మా టకారా బస్సు, నేను టకారా బస్సు నివాసిని, నాకు మా మిత్రులు అంతా
ఇప్పుడు సీసీటీవీలో మీరు కొట్టినట్టు స్పష్టంగా కనిపిస్తున్నది.
ఓకే
మీ మీద మీరు కొట్టిన తర్వాతనే వాళ్ళు మీ పైన దాడి చేసింది కదా.
మేము ఓకే మీరు చూపెట్టండి నేను కొట్టినట్టు దాడి. నేను కొట్టలేదు బ్రదర్, నేను కొట్టలేదన్నా, నేను ఏదో కూడా ఆయన ఓకే నేను నేను ఆయన పైన చేయలేదు, నేను రియాక్ట్ అయింది మాత్రం నిజం. అతను గలీజ్గా మాట్లాడింది కాబట్టి బీయింగ్ telangana hyderabad మీరు కూడా అంతా తెలుసు ఎట్లా రియాక్ట్ అవుతారు కూడా, అరే అంటేనే మీరు రియాక్ట్ అవుతారు. అదే విధంగా మాట్లా గలీజ్ మాటలు మాట్లాడితే నేను రియాక్ట్ అయినా అదే విధంగా, అంతేగాని కావాలని జరిగింది కాదు, ఇది ఇంకేదో ఉద్దేశపూర్వకంగా జరిగింది కాదు. ఆ పిల్లాడు కూడా నాకు తెలియదు, నేను వాడిని క్లియర్గా చెప్పిన, నువ్వు నేను మా నేను ఇక్కడ టకారా బస్సు నివాసిని, మీరు క్లియర్ ఏమైనా ఉంటే మీ వాళ్ళు ఎవరైనా విలువ నేను మాట్లాడతా అన్న. వాడి మామకి డబ్బు మదంతో అహంకారంతో వాడు వచ్చి నన్ను కొట్టిండు. వాడు ఆ స్పాట్ లో అరే నా నా అల్లుడు పోయి వదిలేయనంటే నేను వెళ్ళిపోతున్నా నుంచి, కానీ వాడు అట్లా అనలేదు. వాడు వస్తే వస్తే కొట్టడము, మా వాడిని తిట్టడము, నన్ను తిట్టడము, ఇది జరిగింది.
ఈ ఇష్యూలో ఇష్యూలో క్షమాపణ చెప్పినామని చెప్పారా,
అసోసియేషన్ అసోసియేషన్ वाले बात करो भाई, एसोसिएशन वाले बात करो।
दूसरा आप बात करो.
marwadis
अरे उन्हें एसोसिएशन वाले बात करो भाई, एसोसिएशन वाले बात
లేలే
అసోసియేషన్ రండి
करो, एसोसिएशन एसोसिएशन
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఈ ఇష్యూలో క్షమాపణ
కోర్టులో ఇష్యూ కోర్టులో ఉంది కాబట్టి కోర్టులో ఇష్యూ ఉంది కాబట్టి మనం ఏమి
ఈ కొట్టిన వారు కూడా చెప్పారు, వాళ్ళ ఫ్యామిలీ కూడా చెప్పింది, ఈవెన్ అసోసియేషన్ వాళ్ళు కూడా చెప్పారు. నేను అసోసియేషన్ వాళ్ళ నుంచి నేను ఏ సమస్య కోరుకుంటలేను. బట్ పెద్ద వాళ్ళు
भाई साहब आप
आप बात करो भाई, आप बात करो, आप बात करो।
వచ్చి
మీరు మాట్లాడు.
ఎందుకంటే మళ్ళీ అది వేరే
कोर्ट का विषय कोर्ट ఉంది కాబట్టి మనం ఏం చెప్పాలి? आपका आपका नाम, आपका क्या एसोसिएशन में क्या है वो भी बोलो।
నామ్
I am Ashok Shermal Jain, President of Part Market Jewellers Association. ये एक छोटी घटना, रोड की घटना हुई है, इससे एसोसिएशन का कोई संबंध नहीं है। ये एक रोड पे जिस तरीके से गाड़ी आई है, पीछे से कोई हॉर्न मारा है, उसके बाद में थोड़ी आपस में बातचीत हो गई, और उसके बाद थोड़ा मैटर जो है सो, लेकिन बाजार के बस्ती वालों से आज हम हमारा नहीं सौ साल से हम मार्केट में है, बस्ती वालों के ऊपर भी बस्ती से भी हमारे को किसी से कोई प्रॉब्लम नहीं है। सब बस्ती वाले हमारे साथ में, हम सब हिल मिल जुल के रहते हैं हमेशा, हमारे को कोई किसी से भी तकलीफ नहीं है। ये एक छोटा सा एक आपस का एक मिसअंडरस्टैंडिंग हो गया है, तो इसके लिए ऐसा बैठ के बात कर लिए, हो गया।
మీ అసోసియేషన్ తరఫున ఎస్కే జ్యువెలరీస్ పైన ఏం యాక్షన్ తీసుకుంటారు?
आपके एसोसिएशन की तरफ
అసోసియేషన్ నుంచి యాక్షన్ మేము ఏం తీసుకోము. This is road fight, this is not association. మా దుకాణంలో వచ్చేసి బంగారంది ఇది ఉన్నాయి అది ఉన్నాయి, అది ఏం కాలేదు, ఇది ఉన్నాయి road fight, this is not association.
మరి road fight
So this is not involve.
ఆ, కొట్టింది ఎస్కే జ్యువెలరీసే కదా.
రోడ్ ఫైట్ మన కుల ప్రాతిపదికన ఎందుకు పోతుంది మార్కెట్లకు? మీ రోడ్ ఫైట్ రోడ్ ఫైట్
That will decide in our committee, what will do that will decide in
అంటే వాళ్ళ లైసెన్స్ రద్దు చేస్తారా, షాప్ తీపిస్తారా, ఏం చేస్తారు?
అది మేము డిసైడ్ చేస్తాం, అన్ని మెంబర్ కూర్చొని మాట్లాడతాం దాని గురించి ఏం చేయాలి అది మాట్లాడతాం.
తప్పు జరిగిందని భావిస్తురా మీరు?
ఆయ- ఆయన
తప్పు జరిగిందని భావిస్తురా? తప్పు జరిగిందని భావిస్తురా?
తప్పు జరిగిందని భావిస్తారా?
తప్పు జరిగింది, మరి తప్పు జరగలేదు మనీ లేదు, మామూలు జరిగిన దానికి చాలా ఇది ఎక్కువైపోయింది, మీడియాలో గీటా సోషల్ మీడియాలో ఎక్కువైపోయింది ఇది. బట్ అంత ఐడిది అవసరం కాలేదు,
ఇప్పుడు ఆయన వాళ్ళ ఒక్కరి వల్ల మీ మార్వాడి సమాజానికి చెడ్డ పేరు వచ్చింది, లేకపోతే సోషల్ పెద్ద వైరల్ మారింది. దాని మీద ఏమన్నా ఎలా అంటారు దాన్ని?
లేదు అట్లా ఏం లేదు. ఇప్పుడు మీడియాలో అన్ని చూపిస్తున్నారు, దానికి మాకేమీ తీయలేదు. మీడియాలో ఎవరెవరు ఏం చూపిస్తున్నారు,
ఇప్పుడు ఇప్పుడు ఆయన కంప్లైంట్ వాపస్ తీసుకోమంటున్నారు.
పెద్ద వ్యతిరేకత వచ్చింది సమాజంలో, మార్వాడి సమాజం పైన ఈ ఒక ఇష్యూ తోటి.
అంటే आपके मारवाड़ी वालों ने बोला दो हज़ार पी के telangana वाले लोग हाथ में दो हज़ार है तो पी के सो जाते हैं बोल के बोला बोल के बोल रहे हैं।
नहीं नहीं वो आइडिया नहीं, मेरे को नहीं, नहीं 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 वो नहीं मालूम, वो नहीं मालूम, वो जो भी बोला वो गलत है, वो सब
हाँ, सुने नहीं, पूरा वायरल हो रहा है मीडिया में।
ఇంకెవరైనా మాట్లాడతారా?
गलत है, ऐसा कोई बात ही नहीं है।
నా పేరు మారేడు మోహన్, ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడిని. మా సిటీ జనరల్ సెక్రటరీ అరవింద్, సాయి కూడా మా సభ్యుడే. అయితే ఈ యొక్క సంఘటనలో జరిగినటువంటి ఏదైతే మీ అందరు కూడా తెలుసు మీడియా మిత్రులకు, అయితే ఈ రోజు వాళ్ళ కుటుంబం ఎస్కే జ్యువెలర్స్ వాళ్ళ కుటుంబం కూడా ప్రత్యక్షంగా సోదరుడు సాయి మరియు వాళ్లకు బాధితులకు క్షమాపణ చెప్పడం జరిగింది. అదే విధంగా ఈ రోజు మా సంఘం నుంచి మాది ఎస్సీ ఎస్టీ మా ఎస్సీ మాలమాదిగల సంఘం ఏదైతే ఉందో మా తరఫు నుంచి కూడా మేము ఆ యొక్క వాళ్ళ యొక్క క్షమాపణ ఏదైతే పశ్చాత్తాపం ఉందో దాన్ని మేము స్వీకరిస్తున్నాము. దయచేసి ఈ యొక్క రాష్ట్రం ఎప్పుడు కూడా సుభిక్షంగా ఉండాలి. ఈ telangana రాష్ట్రం ముందుకు పోవాలంటే మనం ఈ యొక్క రాష్ట్రాన్ని శాంతియుతంగా పెట్టాలన్న ఒకే ఒక ఉద్దేశంతో వాళ్ళ క్షమాపణ మేము ఈరోజు స్వీకరిస్తున్నాం. కాబట్టి దయచేసి ఈ యొక్క అంశంలో ఏదైతే రాష్ట్రంలో జరుగుతుందో దీన్ని ఇంతటితో ముగించి మనందరం కూడా కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటున్నాం. వెయిట్ చేసినందుకు మీడియా మిత్రులకు అందరూ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా క్షమాపణలు. జై telangana, జై భీమ్.